తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ పార్వతీశ్వర శతకం నుంచి యాభై ఒకటవ పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
సర్వేశ నీనామ జపమునర్పనివాడు మనుజుల లోపల మహిషభర్త. నమ్రతం జననీ జనక దేవ గురుజనార్చన మొనర్పనివాడు మనుజ పశువు మనుజ పశువు. సర్వేశ నీనామ జపమునర్పనివాడు మనుజుల లోపల మహిషభర్త. నమ్రతం జననీ జనక దేవ గురుజనార్చన మొనర్పనివాడు మనుజ పశువు మనుజ పశువు. అతిథులై వచ్చు సన్మతుల సాధులగాంచి మ్రొక్కనేరనివాడు మోటమొద్దు. పగ్వంధ వృద్ధుల బధిర దీనార్తుల కనికరించనివాడు ఖరసముండు. అతిథులై వచ్చు సన్మతుల సాధులగాంచి మ్రొక్కనేరనివాడు మోటమొద్దు. పగ్వంధ వృద్ధుల బధిర దీనార్తుల కనికరించనివాడు ఖరసముండు. పరమ పురుషార్థమైన మీ భక్తి లేక ఆ పరమ పురుషార్థమైన మీ భక్తి లేక విషయ సుఖ మగ్నుడగువాడే వెర్రి కుక్క. పరమ పురుషార్థమైన మీ భక్తి లేక విషయ సుఖమగ్నుడగువాడే వెర్రి కుక్క వెర్రి కుక్క. చెన్నుపుర చంద్ర కవి పోష శేషభూష ఆ పాప పరిహార సర్వేశ పార్వతీశ. చెన్నుపుర చంద్ర కవి పోష శేషభూష ఆ పాప పరిహార సర్వేశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకం నుంచి యాభై రెండో పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
ఈరేడు జగముల ఎందేని తిరిగినన్ భక్త జనాళికి భయము లేదు. అభయప్రదుండైన హరిని నమ్మిన వారు సకల కార్యములందు జయముగాంత్రు. ఈరేడు జగముల నిందేని తిరిగినన్ భక్త జనాళికి భయము లేదు. అభయప్రదుండైన హరిని నమ్మిన వారు సకల కార్యములందు జయముగాంత్రు. ఏకాగ్రచిత్తులై శ్రీకాంతునని శమ్ము భజించు వారికి భద్రమొదవు. పరమసాత్వికులైన భక్తవర్యులగాంచి బ్రహ్మాదులైనను ప్రస్తుతింత్రు. ఏకాగ్రచిత్తులై శ్రీకాంతునని శమ్ము భజించు వారికి భద్రమొదవు. పరమసాత్వికులైన భక్తవర్యులగాంచి బ్రహ్మాదులైనను ప్రస్తుతింత్రు. భక్తి కన్నను మించిన భాగ్యమిలను వేరొకటి లేదు నల్దిశల్ వెదికి చూడా. భక్తి కన్నను మించిన భాగ్యమిలను వేరొకటి లేదు నల్దిశల్ వెదికి చూడా. చెన్నుపుర చంద్ర కవి పోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. పాప పరిహార సర్వేశ పార్వతీశ పార్వతీశ.
పార్వతీశ్వర శతకము నుంచి యాభై మూడవ పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
తల్లిదండ్రుల యందు తప్పులెన్నెడివారు గురువులనెదిరించి కూయువారు. కొందరు పెద్దల నింద చేసెడివారు సాధులనపకీర్తి సలుపువారు. తల్లిదండ్రుల యందు తప్పులెన్నెడివారు గురువులనెదిరించి కూయువారు. కొందరు పెద్దల నింద చేసెడివారు సాధులనపకీర్తి సలుపువారు.
కొందరేమో భక్తుల గోరి తిట్టెడివారు, దీనజనుల చూచి తిట్టువారు. నిరపరాధులయందు నేరమెన్నెడివారు, నీతిమంతుల దిట్టి నీల్గువారు. కొందరేమో కొందరు భక్తుల గోరి తిట్టెడివారు, దీనజనుల చూచి తిట్టువారు. నిరపరాధులయందు నేరమెన్నెడివారు, నీతిమంతుల దిట్టి నీల్గువారు. విధి నిషేధములెరుగని అధములెల్లా దూరుచుందురు సుజనుల దుష్టులను చూ. విధి నిషేధములెరుగని అధములెల్లా దూరుచుందురు సుజనుల దుష్టులను చూ. చెన్నుపుర చంద్ర కవి పోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. పాప పరిహార సర్వేశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకం నుంచి యాభై నాలుగో పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
మహినుందు మానవమానమ్ము లారసి ప్రాజ్ఞుడెన్నడు ఖేద పడకయుండు. కొట్టి తిట్టెడివారి కోపించువారల సన్మాన మొనరించి సమతగాంచు. ఘటభోగ మీరీతి కానున్నదని ఎంచి సంతాపముందడు స్వాంతమందు. అఖిలము బ్రహ్మరూపాత్మకమ్మని ఎంచి స్థిరమైన ప్రజ్ఞచే తిరుగుచుండు. కుజనులెన్నెన్ని బాధలు కూర్చిరేని విబుధుడెన్నడు మనమందు వెలితిగనడు. కుజనులెన్నెన్ని బాధలు కూర్చిరేని విబుధుడెన్నడు మనమందు వెలితిగనడు. చెన్నుపుర చంద్రకవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ.
పాప పరిహార సర్వేశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకంలోని యాభై ఐదవ పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
పిడిగ్రుద్దులంకొండ పిండి సేయగవచ్చు, ఇనప గుగ్గిళ్లను తినగవచ్చు, సర్పపాదమ్ముల జాడ తెలియగవచ్చు, గగనంపు కొలతల కనగవచ్చు, తెల్లని కాకుల తిలకింపగావచ్చు, దగనీది సంద్రము దాటవచ్చు, చండ్ర నిప్పులపైన సంచరింపగవచ్చు, అష్టసిద్ధులగాంచి అలరవచ్చు, ప్రవిమలానందకరమగు బ్రహ్మ విద్య అభ్యసించి ముక్తిని కాంచ అలవి కాదు. బ్రవిమలానందకరమగు బ్రహ్మ విద్య అభ్యసించి ముక్తిని కాంచ అలవి కాదు. చెన్నుపుర చంద్రకవి పోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకం నుంచి యాభై ఆరో పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
బ్రహ్మాదులెందరో పరివర్తమందిరి సృష్టి ఎన్నియో మార్లు నష్టమయ్యే, మన్వాదులెందరో మారుచుంజనుచుండి ఎన్ని కల్పంబులో ఏగుచుండే, హరియు ఎన్నియో సారులవతారముల దాల్చే పయనించే యుగములు పలుతడవలు, రావణాదులు వేలు రారాజు లేగిరి ఇంద్రవైభవములు ఏగె ఎన్నో, రావణాదులు వేలు రారాజు లేగిరి ఇంద్రవైభవములు నేగెనెన్నో, కాలవశమున ఈ రీతి కలిగి తొలగు అస్థిరాల్ప సంపదలు సత్యమనజనునే. కాలవశమున ఈ రీతి కలిగి తొలగు అస్థిరాల్ప సంపదలు సత్యమనజనునే. చెన్నుపుర చంద్రకవి పోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకంలోని యాభై ఏడవ పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
తనకెంత నేర్పరి తనము కల్గెనేని కానున్న కార్యంబు కాకపోదు. తనకెంత నేర్పరితనము కలిగెనేని కానున్న కార్యంబు కాకపోదు. దిశలనన్నింటినీ తిరిగి వచ్చిన గాని కానున్న కార్యంబు కాకపోదు. దిశలనన్నింటినీ తిరిగి వచ్చిన గాని కానున్న కార్యంబు కాకపోదు. బహువిధంబులనాత్మ పరితపించిన గాని కానున్న కార్యంబు కాకపోదు. బహువిధంబులనాత్మ పరితపించిన గాని కానున్న కార్యంబు కాకపోదు. ఎన్ని ఉపాయముల్ పన్ని యత్నించినన్ కానున్న కార్యంబు కాకపోదు. ఎన్ని ఉపాయముల్ పన్ని యత్నించినన్ కానున్న కార్యంబు కాకపోదు. ధరణి నిజపూర్వ కర్మల దాపరించు సుఖము దుఃఖము సమగతి చూడవలయు. ధరణి నిజపూర్వ కర్మల దాపరించు సుఖము దుఃఖము సమగతి చూడవలయు. చెన్నుపుర చంద్ర కవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ. పాప పరిహార సర్వేశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకం నుంచి యాభై ఎనిమిదవ పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
సత్యస్వరూపుడై సకల వేళలయందు ఆనందమయుడు శ్రీహరి వెలుంగు. ఆకసమ్మటునెందు ఆవరించుచు నిత్యమద్వితీయుండై అలరుచుండు.
ధ్యానయోగముననే దర్శనమునొసంగు దేహేంద్రియములకు తెలియబడడు. సర్వభూత స్వాంత సాక్షి స్వరూపుడై తెల్యంబడును జ్ఞాన దృష్టి వలన, జ్ఞాన దృష్టి కలన. జ్ఞానమనబడు నీ దృష్టి కలుగకున్నా తెలియ చెప్పంగలేరెంత ధీరులైనా. జ్ఞానమనబడు నీ దృష్టి కలుగకున్నా తెలియ చెప్పంగలేరెంత ధీరులైనా, ధీరులైనా. చెన్నుపుర చంద్ర కవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ, పాప పరిహార సర్వేశ పార్వతీశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకం నుంచి యాభై తొమ్మిదో పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
ఎద్దు మొద్దుల తుల్యులేమి తెలియని వారు పండిత భాషలు పలుకుచుంద్రు. విషయ వాసనలను విడువజాలని వారు పదిగ వేదాంతముల్ పలుకుచుంద్రు. మాయావరణ దాటి మనలేని వారలు జనములకు ఉపదేశమును బొనర్త్రు. తెలిసి రాగద్వేషములను బాయని వారు యోగ విద్యల నేర్ప నేగుచుంద్రు. పరమ కళ్యాణమీ భక్తి పరులుగాక ఎన్ని వేషములను వేయ ఏమి ఫలము. పరమ కళ్యాణమీ భక్తి పరులుగాక ఎన్ని వేషములను వేయ ఏమి ఫలము. చెన్నుపుర చంద్ర కవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ, పాప పరిహార సర్వేశ పార్వతీశ.
శ్రీ పార్వతీశ్వర శతకం నుంచి అరవయో పద్యాన్ని ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
డాంబికులకే భూరి ద్రవ్యమిత్తురుగాని పేద సాదలకేమి పెట్టలేరు.
కామ్యంబులకు వేలు కాసులిత్తురుగాని సత్పాత్రదానంబు సలుపలేరు. భయపెట్టువారినే భక్తి గొల్తురుగాని సాధు సంతతికి పూజ సలుపలేరు. మాయాప్రవాదుల మరుగుజొత్తురుగాని ఋషిధర్మయుతు ఆదరించలేరు. కామ్యకర్మఠులిహ సౌఖ్యకాములగుచు కల్ల నిజమును తెలియరి కలియుగమునా కలియుగమునా. చెన్నుపుర చంద్ర కవిపోష శేషభూష పాప పరిహార సర్వేశ పార్వతీశ పాప పరిహార సర్వేశ పార్వతీశ పార్వతీశ.